హాయ్ అండి, welcome to life quotes in Telugu. నేను మీ శ్రీకళాని. ఈరోజు కొన్ని జీవిత సత్యాల్ని చూద్దాం రండి. చేతిలోని ధనము, నోటిలోని మాట రెండూ విలువైనవి. వాటిని పొదుపుగా వాడితేనే మనిషికి విలువ. నలుగురు మిమ్మల్ని చూసి మీలా ఉండాలి అని అనుకోవాలి, కానీ మీలా మాత్రం ఉండకూడదు అని అనుకోకూడదు. మనిషి పరిచయం చేసుకోవటంలో గొప్పతనం ఏమీ లేదు. వాళ్ళ మనసుని అర్థం చేసుకోవటంలోనే మన గొప్పతనం ఉంది నేస్తమా. చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజం తట్టలేవు. సలహాలు ఇచ్చేవారందరూ సహాయం చేయలేరు. జీవితంలో మనం కోరుకునేవన్నీ మనకు లభించవు. మనము దేనికి అర్హులమో అవి మాత్రమే లభిస్తాయి. కష్టాలు మన సామర్థ్యాన్ని, సహనాన్ని పరీక్షిస్తాయి. సుఖాలు మన బలహీనతలను బహిర్గతం చేస్తాయి. అవమానాలు మన ఎదుగుదలకు సహకరిస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, నిజమే కదా? జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. జరిగిన దాన్ని మర్చిపోవాలి, జరుగుతున్న దానిని గమనించాలి, జరగబోయే దానికి సిద్ధంగా ఉండాలి. మనసు బాగా లేనప్పుడు మంచి మాటలతో ధైర్యాన్నిచ్చే స్నేహం, ఆరోగ్యం బాగా లేనప్పుడు మేమున్నాం అని ఓదార్పు చెప్పే బంధువులుంటే అంతకన్నా ఏం కావాలి జీవితానికి? సంస్కారం అంటే ఓపికగా వినడం, మర్యాదగా మాట్లాడటం, ప్రేమగా పలకరించడం, ప్రతి ఒక్కరిని గౌరవించడం. అసూయ ఎక్కువైతే ఆనందం దూరం అవుతుంది. అహంకారం ఎక్కువైతే అందరూ దూరం అవుతారు. అది తెలుసుకొని మసలుకోవడమే మానవ ధర్మం. ఇలాంటి మరిన్ని జీవిత సత్యాల కోసం నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.